జై భీమ్. నేను మీ రవిదేవా. మిత్రులారా, ఒకసారి మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సభలో కూడా నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా మైనార్టీలు అని చెప్పి ఓ గుడ్లు దింపుతారు. ఏంటి సరే, అసలు ఆయన పార్టీలో ఆ ముఖ్య నాయకులు అధిష్టానం, వైఎస్ఆర్సీపీ పార్టీలో అధిష్టానం అంటే ఎవరు, ఆ ముఖ్య నాయకులు ఎవరు ఒకసారి చూద్దాం. చూసిన తర్వాత అది బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల పార్టీనా లేకపోతే మరొక పార్టీనా ఒకసారి మనం ఆలోచిద్దాం. దాని పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, దాన్ని నడిపించేది సజ్జల రామకృష్ణారెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు, ఏంటి వైవి సుబ్బారెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, వేమూరి ప్రభాకర్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు. ఇది వైఎస్ఆర్సీపీ పార్టీలో ముఖ్య నాయకులు. అంటే అధిష్టానం అంటే ఏ నిర్ణయమైనా ఆ పార్టీలో వేలే తీసుకోవాలి, వేల చెప్పిందే మిగిలిన వాళ్ళంతా చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ఎవరైనా కూడా వేల చెప్పిందే చేయాలి, వేల చెప్పిందే వేదం. ఇందులో ఒక ఈ పేర్లలో మనం చదువుకున్న ఈ ఏడు పేర్లలో ఒక్క బీసీ కానీ, ఒక ఎస్సీ కానీ, ఒక ఎస్టీ కానీ, ఒక మైనార్టీ కానీ ఉన్నారా? మరి అటువంటిప్పుడు అధిష్టానం మొత్తం, ముఖ్య నాయకులు మొత్తం అంతా కూడా వేల చేతుల్లోనే ఉండి, పార్టీ మొత్తం వేల చేతిలో పెట్టుకుని పార్టీని మొత్తం వేల కంట్రోల్లోనే నడిపిస్తూ ఉండి, మరలా ఇది నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా మైనార్టీలు, ఇది బీసీల పార్టీ, ఎస్సీల పార్టీ, ఎస్టీల పార్టీ, మైనార్టీ పార్టీ అని ఎలా చెప్తారు? ఇది రెడ్ల పార్టీ కదా. దీంట్లో అధిష్టానం మొత్తమే రెడ్లే ఉన్నప్పుడు ఇది రెడ్ల పార్టీ అవుతుంది, కానీ ఇది బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల పార్టీ ఎట్లా అవుతుంది?